Hi friends, good morning, శుభోదయం అందరికీ కూడా. ఇవాళ వీడియోలో రేపు జూలై గురు పౌర్ణమి వస్తుంది కదండి, 10వ తారీఖున. కంపల్సరీగా ఇంట్రెస్ట్ ఆడవాళ్ళకి కోరిక పాడాలని కోరిక ఉన్న దేవస్థానంలో ఎక్కడ పాడాలి, ఎలా పాడాలి, ఎలా ప్రొసీడ్ అవ్వాలి చాలామందికి తెలిసి ఉండదు. తెలిసిన వాళ్ళకి కాదు, తెలియని వాళ్ళకి తెలియజేస్తున్నాను. కంపల్సరీగా ఇంట్రెస్ట్ ఉంటే కనుక నా నెంబర్ కాంటాక్ట్ చేసి 516 అమౌంట్ ఫోన్పే చేసి మీ పేరు గోత్రనామాలు ఇస్తే కంపల్సరీగా మీ పేరు మీద పూజ చేస్తాను. అండ్ తర్వాత ప్రసాదాలు కూడా అందిస్తాను మీకు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, పాడాలనుకున్న వాళ్ళు నా నెంబర్ కాంటాక్ట్ చేయండి, నన్ను సంప్రదించండి. మీకు లొకేషన్ ఎక్కడ, ఏ దేవస్థానం, ఎక్కడికి రావాలి అనేది మీకు ప్రతిదీ నేను డీటెయిల్స్ పంపిస్తాను. మీరు ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు కాల్ చేయండి. దయచేసి మీరు చేసినప్పుడు నేను లిఫ్ట్ చేయకపోయినా అన్యథ భావించద్దు. ఎందుకంటే నేను ఫుల్ బిజీలో మార్నింగ్ 10 నుంచి నైట్ 10 వరకు కంటిన్యూ క్లాసెస్లో ఉంటున్నాను. ఆన్లైన్ క్లాసెస్లో ఉన్నప్పుడు ఏమవుతుందంటే కాల్ కనెక్ట్ అవ్వదు. అలాంటప్పుడు మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. వాయిస్ మెసేజ్ పెట్టండి, నేను చేసుకుని నేను మీకు మళ్ళీ రిటర్న్ కాల్ చేస్తాను, చేసి వివరాలు చెప్తాను మీకు. Thank you. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ అవకాశాన్ని మీరు అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.